జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. నా పేరు పాములపర్తి వేణుగోపాలాచారి. నేను విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం జిల్లా అధ్యక్షుడను. ముందస్తుగా Om Vishwakarma TV ఛానల్ మిత్రులకు మరియు విశ్వబ్రాహ్మణ సోదరి సోదరీమణులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కరీంనగర్ జిల్లా విశ్వబ్రాహ్మణుల తరపు నుండి అందరికీ యావత్ ప్రపంచము తెలిసే విధంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముందస్తుగా.
ఇప్పుడు కరీంనగర్ పట్టణ కేంద్రంలో మీరు విశ్వకర్మ సమ్మాన్ యోజన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం గురించి రెండు సిస్టాలు పెట్టి, సిస్టమ్ ఆపరేటర్లను పెట్టి దరఖాస్తులు తీసుకొని సేవలు అందిస్తున్నట్టుగా తెలిసింది. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, స్పందన ఎట్లుందన్న?
నేను కరీంనగర్ జిల్లా 16 మండలాల మండల అధ్యక్షులకు అందరికీ ముందస్తుగా తెలియపరిచి, అందరు ఏ మండలంలో ఉండబడినటువంటి విశ్వకర్మ సోదరి సోదరీమణులకు సిఎస్సి సెంటర్లో ఇవి పిఎం విశ్వకర్మ కౌన్సిల్ సన్మాన్ యోజన స్కీమును తలపెట్టినటువంటి మన గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు అట్టి స్కీమును అందరూ ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాలని చెప్పేసి కోరనైనది. అట్టి సిఎస్సి సెంటర్లో ఆంధ్రప్రదేశ్ అని ఆధార్ కార్డు ఉండడం వలన కొన్ని సెంటర్లలో అది నమోదు అవ్వడం లేదు. అట్టి విషయాన్ని మండల అధ్యక్షులు మన విశ్వకర్మ సోదరి సోదరీమణులు నాకు తెలియపరిచినారు. తెలియపరిచిన తర్వాత నేను గౌరవనీయులైనటువంటి మన కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారికి తెలియపరిచినాను. వారు వెంటనే స్పందించి నాకు జిల్లా కార్యాలయం నందు ఆపరేటర్లను రెండు సిస్టాలు ఏర్పాటు చేపించి ఆపరేటర్ల ద్వారా ఇక్కడనే అందరికీ నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఈరోజు మూడవ రోజు. మొదటి రోజున 30 మంది సంపూర్ణంగా అప్లికేషన్ చేసుకున్నారు, అది పూర్తి అయిపోయింది. అంతేవిధంగా రెండవ రోజు కూడా మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో మరియు జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో 40 మంది వచ్చినారు. అట్టి 40 మందికి కూడా పూర్తిగా అప్లికేషన్స్ జారీ చేయడం జరిగింది. ఈరోజు కూడా ఉదయం 10:30, 11 గంటలకు స్టార్ట్ అయింది. ఈరోజు ముగ్గురు సభ్యులను పంపించినారు గౌరవ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు. వారి ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయం నందు ఈరోజు కూడా చాలామంది వచ్చినారు. వివిధ మండలాల నుంచి వెళ్ళి, కరీంనగర్ పట్టణం నుంచి వెళ్ళి వచ్చి వారికి సంబంధించినటువంటి విశ్వకర్మ కౌన్సిల్ సన్మాన్ యోజన స్కీమును పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయించుకుంటూ, అంతే విధముగా కేంద్రము తలపెట్టినటువంటి ఈ శ్రమ్ card, health card, Ayushman card కూడా లేనటువంటి వారికి ఇవాళ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతే విధంగా మనకు ప్రభుత్వం నుంచి ఏదైతే మనం చేస్తున్నామో ఈ స్కీమును అందరికీ చేరే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నాను.
దీని ద్వారా ఏం లబ్ధి చేకూరుతుంది? ఈ దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళకు ఏమేమి తీసుకురావాలి?
దీనికి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకున్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారిది ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు సంబంధంగా ఏదైతే మొబైల్ నెంబర్ ఉంటుందో దానికి అటాచ్డ్ అయి ఉండాలి. అంతే విధంగా బ్యాంకులో అకౌంట్ నెంబరు ఉండి ఉండాలి. మరియు వారి కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది ఆధార్ కార్డు మరియు ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి నెంబర్లు ఇచ్చినట్టయితే సిస్టంలో ఆపరేట్ చేసి వారికి నమోదు చేయడం జరుగుతుంది.
దీంతో ఏం లబ్ధి చేకూరుతుంది, ఏం వస్తుంది?
అయితే ఈ దరఖాస్తు విశ్వకర్మ కౌన్సిల్ సన్మాన్ యోజన అనేది కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి స్కీము. ఇది 3 లక్షల రూపాయలది. అందుకు గాను మొదటి విడతలో 1,00,000 రూపాయలు జారీ చేయడం జరుగుతుంది. దాన్ని 18 నెలలలో అట్టి ప్రతి నెలకు వాయిదాల పద్ధతిలో చెల్లించాలి. చెల్లించిన ఎడల రెండవసారి 2 లక్షల రూపాయలు పడుతుంది. అది అంతే విధంగా 18 నెలలు అది రెండో విడత చెల్లించినట్టయితే మూడో విడతలో కూడా 3 లక్షల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. అది కూడా 18 నెలలు పూర్తి అయిన తర్వాత మనకు కేంద్రము మళ్ళా వేరే స్కీమును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందుకు మరి ఇది ఎట్లా చేయాలి, ఏంటిది అనేది అని ఆలోచిస్తే, మనం అప్లికేషన్ చేసుకున్న తర్వాత కరీంనగర్లో ఒక ట్రైనింగ్ కొరకు సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారు ఉన్నారు. ట్రైనింగ్ చేసుకునే రోజుకు ప్రతిరోజు వేతనంగా 500 రూపాయలు చెల్లించడం జరుగుతుంది. వారికి మధ్యాహ్నము భోజనం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టిది ఈ ట్రైనింగ్ పూర్తి కాలపరిమితి 10 రోజుల నుంచి 15 రోజులు ఉంటుంది. ఈ కాలపరిమితి అయిన తర్వాత 15,000 రూపాయల కిట్టు కూడా కేంద్ర ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ 15,000 రూపాయలు మరియు మనం ఏదైతే ట్రైన్‌కు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇస్తున్నటువంటి 500, 500 ఏదైతే ఉందో అవి 10,000 ప్లస్ ఈ 15,000, 25,000 రూపాయలను పూర్తిగా మనము సబ్సిడీ రూపకంగానే ఉంటుంది. ఈ డబ్బును మనం తిరిగి చెల్లించవలసినటువంటి అవసరం మాత్రం లేదు. దీనికి మహిళలు కుట్టు మిషన్ వచ్చినటువంటి వారు కూడా కానివ్వండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినటువంటి వారు కూడా కానివ్వండి, మహిళలు కిరాణం షాపు కానీ ఏదైనా బట్టల స్టోరు కూడా కానీ చేసుకున్నట్టయితే దీనికి మనకు ఒక కుటీర పరిశ్రమలుగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. విశ్వకర్మ సోదరులు కార్పెంటర్ వృత్తి పని చేసుకునేటువంటి వారు, వారికి కూడా మంచి సదవకాశం ఇది. మనము కేంద్ర ప్రభుత్వంలో నమోదు చేసుకొని మన కార్యక్రమాలను మనం ముందుకు తీసుకెళ్ళినట్టయితే మనకు ముందు ముందు రాబోయే రోజులలో కూడా మనం ఎంతో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి స్కీములను మనకు పూర్తిగా చేరే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వము. మన భారతీయ జనతా పార్టీ మనం అందరము ఆదరించి, అభిమానించి, గౌరవించి వారు తలపెట్టినటువంటి స్కీములో అందరూ పాల్గొనాలని చెప్పేసి నేను మీ అందరికీ, నేను కరీంనగర్ జిల్లా కార్యాలయం నందు మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఇది చాలా సంతోషదాయకమైనటువంటి విషయము.
నమస్కారం, నా పేరు వేముల అనిల్ కుమార్, జిల్లా common service centre CSC centre యొక్క వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మనము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము మరొక కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. దాని పేరే విశ్వకర్మ యోజన. ఈ విశ్వకర్మ యోజన పథకం ద్వారా 18 రకాల చేతి వృత్తుల వాళ్ళు ఇందులో మనకి లబ్ధి జరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ 18 రకాల చేతి వృత్తులలో ముఖ్యంగా మన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వారు టైలరింగ్, మేదరి వారు, అదేవిధంగా మన బట్టలు తయారీదారులు కావచ్చు, అదేవిధంగా మన నాయి బ్రాహ్మణులు, అదేవిధంగా కమ్మరి వాళ్ళు, కుమ్మరి వాళ్ళు, కార్పెంటర్స్, ఇలా ఎవరైతే చేతి వృత్తులు చేసుకుంటున్నటువంటి వాటికి సంబంధించిన వాళ్ళకు ఈ విశ్వకర్మ యోజన పథకం ద్వారా 3 లక్షల రూపాయల వరకు ఫైనాన్షియల్ సపోర్ట్, ఒక ఆర్థిక సహాయం అనేది మనకి మోడీ గారి ప్రభుత్వం చేస్తూ ఉంది. వీటిని మళ్ళీ మనం రీపేమెంట్ అనేది మనము చేయాల్సి ఉంటుంది. కానీ చాలా తక్కువ ఇంట్రెస్ట్ రేట్ తోటి మనకు ఈ లోన్ అనేది అందుబాటులో ఉంది. ఇది ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ స్కీమ్ గురించి పూర్తిగా వివరాల్లోకి వెళ్తే, మనము ఈ విశ్వకర్మ యోజన అనేటువంటి పథకం ద్వారా ఎవరైతే ఈ 18 రకాల వృత్తుల వాళ్ళు ఉన్నారో వాళ్ళు మొదటగా కామన్ సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోవాలి. ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకున్న తర్వాత ఏవైతే మన కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులు, అదేవిధంగా బ్యాంకు పాస్బుక్, అదేవిధంగా ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ కంపల్సరీగా తప్పకుండా అది లింక్ అయి ఉండాలి. అదేవిధంగా ఫింగర్ ప్రింట్ ద్వారా మాత్రమే లాగిన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే మనము కామన్ సర్వీస్ సెంటర్లో సిఎస్సిలో మనం రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న తర్వాత మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చిన తర్వాత మనకి ఫిబ్రవరి 6వ తారీఖు నుంచి ఈ మన జిల్లా వ్యాప్తంగా ఎవరెవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరికీ కూడా ఒక స్క్రూటినైజింగ్ కమిటీ, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో స్క్రూటినైజింగ్ కమిటీ అనేది ఎవరెవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరినీ అందులో అర్హులైన వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళను క్రాస్ వెరిఫికేషన్ చేసుకొని స్క్రూటినైజింగ్ కమిటీ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ పథకంలోకి ఎంపిక అయ్యిర్రో లబ్ధిదారులుగా వాళ్లకు 5 రోజుల పాటు బేసిక్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ గారి ఆధ్వర్యంలోనే కరీంనగర్ జిల్లాలోనే బేసిక్ ట్రైనింగ్ అనేది 5 రోజుల పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బేసిక్ ట్రైనింగ్లో 5 రోజుల పాటు మనం అటెండ్ అయినందుకు రోజుకి 500 రూపాయల చొప్పున వేజెస్ రూపకంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. అడ్వాన్స్ ట్రైనింగ్ పేరుతోటి అడ్వాన్స్ ట్రైనింగ్ ఒక 15 రోజుల పాటు అడ్వాన్స్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఈ అడ్వాన్స్ ట్రైనింగ్లో పార్టిసిపేట్ చేసినందుకు కూడా, పాల్గొన్నందుకు కూడా 500 రూపాయల చొప్పున వేజెస్ ప్రభుత్వం నుండి మనం ఇచ్చినటువంటి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ద్వారా, ఈ ట్రైనింగ్ ద్వారా ఒక 10,000 రూపాయలు వేజ్ రూపకంగా ఈ లబ్ధిదారునికి అందేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఎప్పుడైతే మనం ట్రైనింగ్లో పూర్తయిన తర్వాత ట్రైనింగ్ సర్టిఫికేట్ వస్తుంది, అదేవిధంగా ఐడి కార్డు వస్తుంది. ఎవరెవరైతే ఈ ట్రైనింగ్లో పార్టిసిపేట్ చేసి ట్రైనింగ్ సర్టిఫికేట్ను ఐడి కార్డు పొందిరో వాళ్లకు 1,00,000 రూపాయలని వాళ్ళు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్లో 1,00,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఈ 1,00,000 రూపాయలని 18 నెలల పాటు చాలా తక్కువ ఇంట్రెస్ట్ రేట్ తోటి 18 నెలల పాటు మనం ఈఎంఐ పద్ధతి ద్వారా రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత మళ్ళీ అదే అకౌంట్లోకి 2 లక్షల రూపాయలని కేంద్ర ప్రభుత్వము యాడ్ చేయడం జరుగుతుంది. దాన్ని 36 నెలల లోపు మళ్ళీ రీపేమెంట్ చేసుకున్న తర్వాత మనకి ఈ లోన్ పూర్తిగా మనకి రీపేమెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. దీని ద్వారా మనకి ఈ 18 రకాల చేతి వృత్తుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా సాయం చేసి వాళ్ళందరి జీవితాల్లో వెలుగును నింపాలనేటువంటి ఏదైతే వాళ్ళ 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 పనిలో కూడా చేదోడు వాదోడుగా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి మన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ 18 రకాల వృత్తుల వాళ్ళు అందరూ కూడా ఈ సదావకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా కరీంనగర్లో మనం కరీంనగర్ పట్టణంలో మనము విశ్వబ్రాహ్మణ మరియు విశ్వకర్మ ఐక్య వేదిక జిల్లా అధ్యక్షులు వేణుగోపాల్ చారి అన్నగారి వారి కార్యాలయంలోనే, జిల్లా కార్యాలయంలోనే వారందరికీ కూడా ఇక్కడ ఆన్లైన్ చేసేటువంటి సౌకర్యాన్ని కల్పించినారు. అదేవిధంగా ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించు.
రాదు, సరౌండింగ్ ఫోటో రాదు.
రాదు.
ఒక పని చేయండి, వీడియో తీయన్న, వీడియో తీ.
వీడియో తీస్తుంటా.
ఇక్కడ ఇస్తాను, దాంట్లో ఇస్తాను.